రావు గారు ఎంబీఏ పూర్తి చేసి మార్కెటింగ్ రంగంలో పది సంవత్సరాల అనుభవం కలిగి ఐటీసీ, ఐఎస్ఎఫ్కేఎల్, అపోలో హాస్పిటల్ లాంటి ఎన్నో ప్రముఖ సంస్థలలో వీరు పనిచేశారు. విద్యారంగంలో పదకొండు సంవత్సరాల అనుభవం కలిగి చైతన్య విద్యా సంస్థల ప్రిన్సిపాల్ గాను, శ్రీ సాయి కాలేజీలో ఎంబీఏ విభాగ అధిపతిగా పనిచేసి ప్రస్తుతం సనాతన స్కూల్కి కరస్పాండెంట్ గా వ్యవహరిస్తున్నారు. వీరు ముప్పై సంవత్సరాల క్రితం స్త్రీ విద్యలో దీక్షను చెన్నైకి చెందినటువంటి గుహానంద మండలి నుండి తీసుకొని పాదుకాంత పూర్ణ దీక్షను పొంది లలిత అమ్మవారి ఉపాసన మార్గంలో ఉన్నారు. వీరు ఆధ్యాత్మిక సేవా రంగాలలో తమ వంతు సహాయాన్ని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి జ్ఞానపీఠం నుంచి కంచి ఆచార్యుల వారి ఆజ్ఞానుసారం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించి ఎంతో మంది ఉత్సాహవంతులైనటువంటి యువతి యువకులకు దీక్షలు ఇస్తూ ఎన్నో హోమాలు, యాగాలు, పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. సేవా రంగంలో కూడా వీరు తమ సంస్థ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, అనాథ పిల్లలకు బట్టలు అందజేయడం, ఆహార పదార్థాలను పంపిణీ చేయడం, వస్త్రాలు ఇవ్వడం, అలాగే ముదసలి వారికి చేతికర్రలు ఇవ్వడం, గోసేవ, గోగ్రాస సేవ, పేద పిల్లలకు చదువుకోవడానికి ఆర్థిక సాయం అందించడం, అవసరంలో ఉన్నటువంటి వారికి వైద్య పరీక్షల కోసం ఆర్థిక సాయం చేయడం, అనంతనగరంలో ఉన్న కళాకారులకు సన్మాన కార్యక్రమాలు. వీరు తమ సంస్థ అయినటువంటి శ్రీ జ్ఞానపీఠం ఈ కేంద్రం మన అనంతపురం రెండవ రోడ్డులో ఉంది. ప్రతి నెల పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం ఎంతో గొప్పది అంటారు. వీరికి ఈ సభాముఖంగా ధార్మిక కార్యనిర్వహణ జీవన అన్న ప్రశస్తిని అందజేయడం జరుగుతుంది. ధార్మిక కార్యనిర్వహణ జీవన. అలాగే ఇప్పుడే తెలియజేస్తున్న నిర్వాహకులు, ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా బ్రాహ్మణులు వచ్చినటువంటి వారు ఎవరూ కూడా ఉపవాసం వెళ్ళకూడదు అని చక్కటి అన్నగా ఆ కేంద్రాన్ని కూడా ఇవాళ వారు ఏర్పాటు చేయడం జరిగింది. సంభావన వీరికి మరొక్కసారి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పొన్నూరు కరణం మధుసూదన్ రావు గారికి.